Welcome to my channel. ఈ కలియుగ బకాసురుడు ఎవరో తెలుసుకుందామా? ఇది ఎవరెవరిని తినేసిందో మరీ తెలుసుకుందాం. ఇది గడియారాన్ని తినేసింది, టార్చ్ లైట్ను తినేసింది, పోస్టు కార్డులను తినేసింది, పుస్తకాల్ని తినేసింది, రేడియోని మింగేసింది, టేప్ రికార్డును తినేసింది, కెమెరాను మాయం చేసింది, క్యాలిక్యులేటర్ను తినేసింది, ఇరుగు పొరుగుతో దోస్తీని కట్ చేసింది, బంధుత్వాన్ని తినేసింది, మన మెమరీని తినేసింది. థియేటర్లు లేవు, నాటకాలు లేవు, టీవీ లేదు, ఆట లేదు, పాట లేదు. ఇదే బ్యాంకు, ఇదే హోటల్, ఇదే కిరాణా షాప్, ఇదే డాక్టర్, ఇదే జ్యోతిష్యుడు, ఇదే మార్కెట్. అసలు మార్కెట్ అంటేనే ఇది. బయటికి వెళ్తే కదా. అంతా వర్క్ ఫ్రమ్ హోమ్, అంతా స్మార్ట్ ఫోన్దే రాజ్యం. మనిషి పిచ్చోడవుతుంటే ఫోన్ స్మార్ట్గా మారుతుంది. వేలు ప్రపంచాన్ని, మనిషి జీవితాన్ని శాసిస్తుంది. నోరు మూటులో ఉంటుంది. ఎస్, నిజమే, టచ్తోనే జీవితం. కానీ ఎవరూ టచ్లో ఉండటం లేదు. ఇదేమిటో అర్థమైందా? Smart phone, smart phone.